హలో ఫ్రెండ్స్, పిల్లల ప్రవర్తనా సమస్యలు మరియు పెంపకం గురించి చూద్దాం. పిల్లల ప్రవర్తనా సమస్యలు తల్లిదండ్రులు ఎక్కువగా ఎదుర్కొనే సమస్యలలో ఒకటి. కోపం, అల్లరి, మాట వినకపోవడం, స్కూల్కు వెళ్ళననడం, మొబైల్ ఎక్కువగా వాడడం వంటి ప్రవర్తనలు తల్లిదండ్రులను ఆందోళనకు గురిచేస్తాయి. ఇవి చెడ్డ ప్రవర్తన కింద చూడకూడదు. పిల్లల అంతర్గత భావోద్వేగాల సంకేతాలుగా గమనించాలి. ఇవి ఎందుకు వస్తాయి? వయస్సు దశ ప్రభావం కావచ్చు. చిన్నపిల్లలలో భావోద్వేగ నియంత్రణ పూర్తిగా అభివృద్ధి చెందదు. అందుకే కోపం, ఏడుపు తంత్రాలు కనిపిస్తాయి. ఇంట్లో లేదా స్కూల్లో ఒత్తిడి వల్ల కూడా కావచ్చు. తల్లిదండ్రుల మధ్య గొడవలున్నా కావచ్చు. పరీక్షల భయం, చదువు ఒత్తిడి వల్ల కావచ్చు. స్కూల్లో బుల్లీయింగ్ వల్ల కూడా కావచ్చు. తల్లిదండ్రుల దృష్టి లేకపోవడం, గడిపే సమయం తగ్గిపోవడం వల్ల కూడా కావచ్చు. అభ్యాస లేదా అభివృద్ధి సమస్యలు, ADHD, learning disability, autism వల్ల కూడా కావచ్చు. పిల్లలు ఉద్దేశపూర్వకంగా కాదు, నియంత్రణ లోపంతో ప్రవర్తిస్తారు. నిద్ర, కోపం, చిరాకు, ఏకాగ్రత లోపం వీటిని చూసినప్పుడు తల్లిదండ్రులు సాధారణంగా చేసే పొరపాటు కోపంతో అరవడం, తరచూ శిక్షలు వేయడం, ఇతర పిల్లలతో పోల్చడం. సమస్య వెనుక కారణం తెలుసుకోకుండా స్పందించడం వల్ల సమస్యను తాత్కాలికంగా ఆపిన దీర్ఘకాలంలో మరింత పెంచుతుంది. మంచి పెంపకం పద్ధతులు ఏంటంటే, ప్రవర్తన వెనుక కారణం తెలుసుకోండి, పిల్లలతో మాట్లాడండి. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత సాయంత్రం కోపంగా ఉంటే వాడు నిజంగా అలసిపోయి ఉండొచ్చు. స్పష్టమైన నియమాలు పెట్టండి. చిన్న సులభమైన మాటల్లో చెప్పండి. హోంవర్క్ చేశాకే మొబైల్ ఇస్తాను అనే నియమం పెట్టుకోండి. మంచి ప్రవర్తనని మెచ్చుకోండి. తప్పుల కంటే మంచి పనులను ఎక్కువ గుర్తించండి, ప్రత్యేకంగా ప్రశంసించండి. నువ్వు నీ బొమ్మలు సర్దుకోవడం నాకు చాలా బాగా నచ్చింది అని మెచ్చుకోండి. రోజు వారి కోసం కనీసం 15 నుంచి 20 నిమిషాల సమయం ఇవ్వండి. మొబైల్ లేకుండా పూర్తిగా పిల్లలపై దృష్టి పెట్టండి. వారితో కలిసి కథ చదవడం, ఆడుకోవడం, మాట్లాడడం చేయండి. వారి భావోద్వేగాలను గుర్తించండి, వారికి నేర్పండి. నువ్వు కోపంగా ఉన్నావా, బాధగా ఉందా అని అడగండి. లోతుగా ఊపిరి పీల్చడం, లెక్కించడం వంటి పద్ధతులు నేర్పించండి. కఠిన శిక్షలను తప్పించండి. మొబైల్ నియమం పాటించకపోతే స్క్రీన్ టైం తగ్గించడం చేయండి. ప్రవర్తనా సమస్యలు ఎక్కువ కాలం కొనసాగితే మాత్రం నిపుణుల సహాయం తీసుకోండి. స్కూల్లో పనితీరు తగ్గినా, ఎక్కువగా ఒంటరిగా ఉండడం లేదా ఎదురు తిరగడం, స్వీయ హాని ఆలోచనలు కనిపిస్తే, తల్లిదండ్రులు పూర్తిగా అలసిపోయినట్లు కనిపించినా తప్పక వైద్య నిపుణులను సంప్రదించండి.
ఈ వీడియో కేవలం ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే, దీంతో ఎటువంటి డయాగ్నోస్టిక్ ట్రీట్మెంట్ పర్పసెస్ కోసం కాదు.